హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు బియ్యంతో పాటు ఈ తొమ్మిది సరుకులు కూడా ఉచితం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. త్వరలో జనాలకు గుడ్ న్యూస్ చెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. శుభవార్త ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. దారిద్ర్య రేఖకు దిగువనున్న వారికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డులు మంజూరు చేస్తాయి. లబ్ధిదారుల ఆహార భద్రత కోసం ఉచిత రేషన్ను అందజేస్తాయి. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం ఈ పథకంలో భారీ మార్పులు చేయబోతుంది. గతంలో రేషన్ కార్డుదారులకు కేంద్రం ఉచితంగా బియ్యం ఇచ్చేది. అయితే ఈ ఉచిత బియ్యం బదులు తొమ్మిది నిత్యావసర వస్తువులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. భారత ప్రభుత్వం ఉచిత రేషన్ పథకం కింద దేశంలో తొంభై కోట్ల మంది ప్రజలకు ఉచిత రేషన్ అందజేస్తున్నారు. గతంలో లబ్ధిదారులకు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తారు. అయితే ఇప్పుడు రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఉచిత బియ్యం బదులు తొమ్మిది నిత్యావసర వస్తువులను ఇవ్వబోతుంది. కొన్ని వార్తలు వస్తున్నాయి. వీటిలో గోధుమలు, పప్పులు, ధాన్యాలు, చక్కెర, ఉప్పు, ఆవాల నూనె, పిండి, సోయాబీన్స్ మరియు సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. ఉచిత బియ్యానికి బదులు ఈ సరుకులు ఇస్తామని కొన్ని నివేదికలు చెప్పగా, బియ్యంతో పాటు మరి తొమ్మిది నిత్యావసర సరుకులను అందించాలని ప్రభుత్వం నిర్ణయించిందని మరికొందరు స్పష్టం చేశారు. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు, వారి ఆహారంలో పోషక స్థాయిని పెంచేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని ఆయన తెలిపారు. దీనివల్ల ప్రజల జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి. మీరు రేషన్ కార్డు అర్హత కలిగి ఉండి ఇంకా కార్డు పొందని పక్షంలో మీరు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకోసం సమీపంలోని ఆహార పౌర సరఫరాల శాఖ కార్యాలయానికి వెళ్ళాలి, లేదా ఆహార శాఖ అధికార వెబ్సైట్ నుండి దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫారంలో అడిగిన వివరాలన్నీ సరిగ్గా నమోదు చేయాలి. వీటితో పాటు సంబంధిత పత్రాలను రేషన్ కార్యాలయంలో సమర్పించాలి. ఆ తర్వాత సంబంధిత అధికారి మీ వివరాలను వెరిఫై చేస్తారు. ధృవీకరణ ప్రక్రియ ముగిసిన తర్వాత రేషన్ కార్డు జారీ చేయబడుతుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు జారీ సంబంధించిన నిబంధనలు ఇంకా రూపొందించలేదు. చాలామంది కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. భారత ప్రభుత్వం దేశ ప్రజల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. వీటిలో చాలా వరకు పేదలకు మరియు పేదల కోసం రూపొందించబడ్డాయి. ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రేషన్ అందజేస్తుంది. ప్రభుత్వం ఉచిత రేషన్ పథకం కింద రేషన్ కార్డు హోల్డర్లందరికీ ఉచిత రేషన్ అందిస్తుంది.